మరి దాని ఆ వీడియోని ఎట్లా?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వెదర్ కూల్గా ఉంది, సో అందుకని వీడియో తీస్తున్నాను. ఇక్కడ నుండి ఏరోప్లేన్స్ కూడా వస్తున్నాయి. ఇదిగోండి ఏరోప్లేన్, ఇది ఏరోప్లేన్ లాంటిది అనుకుంటున్నా.
Yes, airplane.
ఇది ఏరోప్లేన్, అదే దాని పాటు జరిగిపోతుంది. ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Good evening. ఇవాళ వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అని అటు కింద పార్క్ ఉంది, అని మళ్ళీ అటు పక్కనేమో ఆర్మీ అవన్నీ ఉంటాయి. ఇటు పైన నుండి అయితే ఏరోప్లేన్స్, యుద్ధ విమానాలు అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ నుండి సిటీ చూసామంటే అసలు మైండ్ బ్లాక్ అయిపోతుంది. చూసారా ఎంత ఎంత క్లియర్గా ఉందో. అని అక్కడ టెంపుల్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. So bye friends, please like and share and subscribe చేయండి. Bye friends.